వేణువై మోవిపై వెలిగితే చాలు, రేణువై పదముపై నిలిచితే చాలు, ధేనువై చూపులను గెలిచితే చాలు, గానమై గుణములను పలికితే చాలు. ఆనందమే నీవు కృష్ణ, ఆత్మీయ అనుబంధమే నీది కృష్ణ. బృందావనమే మనసు కృష్ణ, వెలుగొందు బృందారకుడవీవే కృష్ణ. ఆనందమే నీవు కృష్ణ, ఆత్మీయ అనుబంధమే నీది కృష్ణ. బృందావనమే మనసు కృష్ణ, వెలుగొందు బృందారకుడవీవే కృష్ణ. దారియే కనరాని వేళ, విచారమే క్రమ్ము కొనువేళ, దారియే కనరాని వేళ, ఘన విచారమే క్రమ్ము కొనువేళ, భావమై భాగ్యమై గీతార్థసారమై కనిపింతువో గోపబాల. ధర్మమే క్షీణించు వేళ, దైన్యమే చరించు వేళ, ధర్మమే క్షీణించు వేళ, ఎనలేని దైన్యమే చరించు వేళ, ధర్మమై ధైర్యమై నవ్యావతారమై భువినిగాతువు దివ్యలీల. భారమే నీదనే భావనే చాలు, ఫలము నీవేనని బాధ్యతే చాలు, భక్తిలో లీనమై బ్రతికితే చాలు, వరము నీవేనని పలికితే చాలు. ఆనందమే నీవు కృష్ణ, ఆత్మీయ అనుబంధమే నీది కృష్ణ. బృందావనమే మనసు కృష్ణ, వెలుగొందు బృందారకుడవీవే కృష్ణ. ఆనందమే నీవు కృష్ణ, ఆత్మీయ అనుబంధమే నీది కృష్ణ. బృందావనమే మనసు కృష్ణ, వెలుగొందు బృందారకుడవీవే కృష్ణ. వేదాలకే మూలమీవు, వేదాలకే సారమీవు, వేదాలకే మూలమీవు, నాలుగు వేదాలకే సారమీవు. ఆదివై అంతమై ఆద్యంతరహితమై అలరారు దైవమే నీవు. ఓంకార రూపాని వీవు, లోకాలకాధారమీవు, ఓంకార రూపాని వీవు, సర్వలోకాలకాధారమీవు.
అమ్మవై బ్రహ్మవై బ్రహ్మాండ తేజమై అఖిల భూతాత్మవైనావు. అన్నింట నినుగాంచు భక్తియే చాలు, అన్నిటిని వదిలేసి నిను గొలువ చాలు. ఎన్న కర్తవు నీవే నను తలపు చాలు, నిత్యమే నీవని మెళుకువే చాలు. ఆనందమే నీవు కృష్ణ, ఆత్మీయ అనుబంధమే నీది కృష్ణ. బృందావనమే మనసు కృష్ణ, వెలుగొందు బృందారకుడవీవే కృష్ణ. ఆనందమే నీవు కృష్ణ, ఆత్మీయ అనుబంధమే నీది కృష్ణ. బృందావనమే మనసు కృష్ణ, వెలుగొందు బృందారకుడివీవే కృష్ణ.